నమస్తే. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అంటూ ఒక చర్చ జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయడానికి కొన్ని విధి విధానాలు తీసుకుంటా ఉంది. సో ఈ నేపథ్యంలో ఎస్సీకి సంబంధించి దాదాపు 59 ఉపకులాలు ఉన్నాయి. అందులో నేత కాని వర్గానికి సంబంధించి ఇది మూడో కులంగా, అతిపెద్ద కులంగా ఎస్సీ దాంట్లో చూస్తూ ఉంటారు. సో ఈ కులానికి అన్యాయం జరుగుతూ ఉందంటూ కూడా మరి ఆ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. మనతో మాట్లాడేందుకు ఆ విద్యార్థి నాయకుడు, ఎస్సీ వర్గ విద్యార్థి నాయకుడు, నేత విద్యార్థి నాయకుడు ప్రసాద్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఏంటి మీ వర్గానికి ఏం అన్యాయం జరుగుతూ ఉంది? అసలు ఎస్సీ వర్గాన్ని ఎందుకు ఎక్కడిదక్కడే ఉండిపోతా ఉంది?
అన్న నమస్తే అన్న. ముందుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో 59 కులాలు ఉన్నటువంటి సమాజం ఎస్సీ సమాజం అనేది 59 కులాలతో కూడుకున్నటువంటి సమాజం. ఈ 59 కులాలలో ఈరోజు దాదాపుగా ఉత్తర తెలంగాణలో దాదాపు 40 నియోజకవర్గాలలో విస్తరించినటువంటి పెద్ద సమాజం, దాదాపు 10 లక్షల జనాభాను, 10 నుండి 12 లక్షల జనాభాను కలిగినటువంటి నేతకాని సమాజాన్ని ఇవాళ వర్గీకరణ పేరుతో అణిచివేస్తూ, వారి హక్కులను హరిస్తూ, వారి గొంతుకలను అంటే వారి గొంతుకలను మూసే ప్రయత్నం చేయడం అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వము వర్గీకరణ పేరు మీద కులాల యొక్క జనాభాను మనకు తెలియజేయడం జరిగింది. ఆ కులాల యొక్క జనాభాలో ఎస్సీ నేతకానిల యొక్క జనాభా కేవలం 1,33,000గా పరిమితం చేయడం అనేది నిజంగా సజీవ సమాజం చేయడం అనేది అన్న. నిజంగా సభ్య సమాజంలో ఒక బతికుండగానే వాళ్ళని బతికి అంటే చనిపోయినట్టుగా చిత్రీకరించేటువంటి పెద్ద కుట్ర రాష్ట్ర ప్రభుత్వం చేయడం అనేది జరిగింది. ఖచ్చితంగా దీనికి బాధ్యత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలి. ఎందుకంటే మేము బతికుండగా మమ్మల్ని శవాలుగా చిత్రీకరించడమా లేకపోతే మమ్మల్ని సమాధి చేయడం అనేది ఖచ్చితంగా ప్రభుత్వమే సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే 1,33,000కు మేము ఉండమన్నా 100కు 200% 10 లక్షల జనాభా పైచిలుకే ఉంటాము. ఎందుకంటే 40 నియోజకవర్గాలలో మా జనాభా ఉంది. దాదాపు 40 నియోజకవర్గాల్లో అవునన్నా కాదన్నా 19 నియోజకవర్గాలు మా ఓటర్ల ప్రభావితంతో, కేవలం నేతకాని ఓటర్ల అంటే ఓటర్లతోని ఆ యొక్క స్థానాలు పరిమితమైనటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉంటాం. అంటే మేము మా భావన అది ప్రభుత్వాలకు తెలుసు కాబట్టి, ఆ ప్రభుత్వాలకు తెలుసు కాబట్టి ఎస్సీలలో మాకు అవకాశం కల్పించిండు. పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ఏ నియోజకవర్గాలలో 3 ప్రధానమైనటువంటి ఎస్సీ నియోజకవర్గాలలో మాకు అవకాశం కల్పించినటువంటి చరిత్ర ఉంది. మా దగ్గర నుండి ఒక ఎమ్మెల్యేని, ఒక ఎంపీని చూడగలిగినాం మా సమాజం నుండి. కేవలం మా అక్కడ జనాభా ఉంది కాబట్టే కదా, మా ఓటర్లు ఉన్నాయి కాబట్టే కదా మాకు అప్పుడు అవకాశాలు కల్పించి నేడు మమ్మల్ని ఆ అవకాశాలు మళ్ళీ ఇవ్వాల్సి వస్తుందని, రేపు పొద్దుగల నిజ నిర్ధారణగా వీళ్ళు నిజంగానే సమాజంలో ఇన్ని లక్షల మంది ఉన్నారని చెప్పేసి ప్రభుత్వానికి నివేదికిస్తే ఈ ప్రభుత్వం ఆ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు, ఆ వాటాను మనకు అందించాల్సి వస్తుందని చెప్పేసి ఒక కుట్రతోని, ఒక కుటిల స్వభావంతో సోదర కులాలు మాపై చేసినటువంటి కుట్రగా భావిస్తూ ఉన్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి మద్దతు తెలపడం నిజంగా సజీవ సమాధి చేసిన అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మీరు చాలా పెద్ద మాట మాట్లాడుతున్నారు, సజీవ దహనం చేసిన అంటే ఎట్లా, ఎందుకు మీకు ఆ మాట వస్తూ ఉంది? ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోలేదనైనా?
అన్న 100% అన్న సర్టిఫికేట్లు ఇచ్చేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే. నేతకాని సర్టిఫికేట్ ఇచ్చినా, మాది సర్టిఫికేట్ ఇచ్చినా, మాల సర్టిఫికేట్ ఇచ్చినా, కుల సర్టిఫికేట్ అనేది ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మాకు లక్షల్లో ఇచ్చిన సర్టిఫికెట్లు ఇవాళ మేము లక్షల్లో ఎందుకు పరిమితమైనాం? లక్షల్లో మేము ఎందుకు పరిమితం అవ్వాల్సి వచ్చింది అంటే మా జనాభాని మీరు బతికుండగానే చంపేయడమే కదా ఉద్దేశం. ఇప్పుడు ఏ నియోజకవర్గాలు ఎట్లున్నది చెప్పడం అనేది మీకు సమగ్ర కుటుంబ సర్వే చేయడం జరిగింది అంటున్నారు. ఆ సమగ్ర కుటుంబ సర్వేలో మేము ఉన్నటువంటి జనాభాని లక్షకి ఎందుకు పరిమితమైంది? ఒక్క పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోనే 1,80,000 ఓటర్లు ఉన్నాయన్న, ఓటర్లు జనాభా కాదు, 1,80,000 ఓటర్లు ఉన్నాయనేటువంటి గతంలో ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వం నాడు పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులే మాకు ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, ఈ జనాభా ఎక్కువ ఉంది, వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళని మెప్పు పొందాలి, వీళ్ళ ఓటర్లు మనం దంచుకోవాలని చెప్పేసి బెల్లంపల్లి వేదికగా నేతకానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు నేతకానికి ప్రత్యేక కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే పెద్ద సమాజం కాబట్టి, ఈ పెద్ద సమాజాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉందని ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు దాన్ని 1,33,000గా కుదించడం అనేది ఖచ్చితంగా సజీవ సమాజం కదా, బతుకుండగానే చంపేయడమే కదా దాని ఉద్దేశం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించి నిజంగానే మేము లక్షకే పరిమితం కాలేదు, ఖచ్చితంగా మా జనాభాని వాస్తవికతను తీసుకొద్దాం, వాస్తవికతలోకి వచ్చేసి మా వాటాను మాకు తెలుసండి. మేము రిజర్వేషన్ కూడా వర్గీకరణ అనుకూలిస్తుంది అంటే స్వాగతిస్తున్నాం. వాస్తవానికి వర్గీకరణ ఏ అంశం అంటే 100% బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధమైనటువంటి ఒక ఆలోచనతో రిజర్వేషన్ అనేది కల్పించడం అనేది, అల్పసంఖ్యాక వర్గాలు అభివృద్ధిలోకి రావాలనేటువంటి ఆలోచనతో వర్గీకరణ అనేది అంటే రిజర్వేషన్ అనేది కల్పించడం జరిగింది. ఈరోజు ఆ అల్పసంఖ్యాక వర్గాలకు ఆ న్యాయం జరగకపోవడం అనేది మనం గమనిస్తా ఉన్నాం
అంటే నిజంగానే ఒకవైపు బీసీలకు సంబంధించి కూడా అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే కులాలకు సంబంధించిన లెక్కింపులు చాలా తగ్గింపు వచ్చింది గతం కంటే ఇప్పటికని చెప్పి వాళ్ళు బయటకు వచ్చారు. ఇక్కడ మీ వర్గానికి ఇట్లా బయటకు వచ్చారు. సో ఎట్లా చూడొచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు ఈ కులాల లెక్కలు ఇవి తీర్చలేకపోతా ఉంది, ఏం చెప్తారు?
అన్న. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక స్పష్టమైనటువంటి అవగాహన కానీ, ప్రభుత్వం అంటే ప్రజాపాలన అంటున్నారు, ప్రజలకు అందరికీ మంచి పాలన అందించాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ప్రభుత్వం మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ వీళ్ళని అణగదొక్కాలి. అపర్ అంటే ఓసీల యొక్క ప్రాబల్యం పెరిగినప్పటికీ వాళ్ళ జనాభాను పెంచే క్రమంలో మిగతా వర్గాల యొక్క జనాభాను తగ్గించడం అనేది మనం ఇక్కడ గమనించాల్సి వస్తుంది. బీసీ సోదరులు కూడా, సోదర కులాలకు కూడా వాళ్ళని కూడా తగ్గించేసి 1,60,00,000 పరిమితం చేసి వాళ్ళ జనాభాని వాళ్ళ అవకాశం తగ్గించేటువంటి ప్రయత్నం చేయడం అనేది మనం గమనిస్తా ఉన్నాం.
ఓవరాల్గా ఏం చెప్తారు ముఖ్యమంత్రి?
దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు, మీరు అన్ని వర్గాల ప్రజలకు నాయకత్వం వహించేటువంటి హోదాలు ఉన్నారు కాబట్టి అన్ని వర్గాల ప్రజలను సమన్యాయంతో చూడండి. ఖచ్చితంగా ఏ వర్గానికైతే ఒక వర్గం మెప్పు కోసం, ఇక్కడ నేను చెప్పదలుచుకునేది అంటే కేవలం ఒక వర్గం మెప్పు కోసం ఒక వర్గానికి పరిమితం చేసి ఈ వర్గాన్ని మెప్పు కోసం వారి యొక్క తాయిలాలకు మీరు కొంచెం అవకాశం ఇవ్వకుండా అన్ని వర్గాలను కలుపుకపోయి మాకు కూడా ఈ అణచివేయబడ్డటువంటి సమాజాన్ని ఖచ్చితంగా మీరు ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి విన్నవిస్తూ, మేము మా ప్రధానమైన డిమాండ్, మేము మా జనాభా తమాషా ప్రకారం మాకు రావాల్సిన రిజర్వేషన్ మాకు కేటాయించండి. మేము ప్రత్యేకమైన గ్రూప్గా కేటాయించాం అన్న. ఇక్కడ నేను చెప్పాల్సుకునేది అంటే వర్గీకరణ జరగాలి, వర్గీకరణ జరగాలి. మాలలతో పోటీ పడలేకుండా ఉండడం అనేదే చూసే మాదిగలు మాకు ప్రత్యేకమైనటువంటి వర్గీకరణ జరగ, ABCD వర్గీకరణ జరగాలని చెప్పేసి అన్నారు. మేము వాళ్ళతో పోటీ పడినప్పుడు, పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి మాదిగలే పోటీ పడినప్పుడు మేము చిన్న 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 సంఖ్యలో ఉండి మేము ఎట్లా పోటీ పడతామన్నా ఖచ్చితంగా మా వైపు కూడా నేతకాని సమాజాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మా జనాభా తమాషా ప్రకారం మాకు అవకాశం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. నేతకానులకు రిజర్వేషన్లలో ప్రత్యేకమైన గ్రూపుగా కేటాయించి మాకు 3% నుండి 5% మంది రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది చూశారు కదా, నేతకాని వర్గానికి రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉంది. ఖచ్చితంగా మాకు న్యాయం కావాలి, రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలంటూ కూడా నేతకాని వర్గానికి చెందినటువంటి విద్యార్థి నాయకుడు ప్రసాద్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్. నమస్తే, మనతో పాటు మాదిగా నాయకులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, ఎట్లా చూస్తారు ఎస్సీ వర్గీకరణ 11% రిజర్వేషన్ కావాలంటూ కొట్లాడుతూ ఉన్నారు?
మాకు రావాల్సింది మాదిగ ఉపకులాల జనాభా లెక్కల ప్రకారం 11% రావాల్సిందే. కానీ ఈరోజు 9%కి వచ్చే వరకు మేమంతా ఈ 7 తారీఖు నాడు విజయోత్సవ సభ పెట్టాలనుకున్నాం. కానీ ఆ వార్త వినేసరికి మేమంతా నిరుత్సాహపడ్డాము. మా కళాకారులు కానీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈరోజు వాళ్ళందరూ కూడా మనిషికి ఒక డప్పు తీసుకొని సిద్ధమైనటువంటి రోజు. కానీ ప్రభుత్వం హడావుడిగా మరి మందకృష్ణ యొక్క నేతృత్వంలో అధికారికంగా ఒక కమిటీ నిర్మాణం చేసి వారిని పిలిచి వారితో మాట్లాడి చర్చించి మరి బహిర్గతం చేసి ఉంటే బాగుండేది. అది హడావిడిగా చేయడం వల్ల 9%కే కుదించి మమ్మల్ని బాధ పెట్టినటువంటి సంఘటన జరుగుతుంది కాబట్టి దాన్ని మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా 9% చేసేది 11% చేస్తే ఈరోజు మహబూబ్ నగర్లో ఉన్నటువంటి మా మాదిగల జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి మరి వారికి మాదిగల పైన ప్రాగడ స్థానం మంచి వ్యక్తిత్వం ఉంది. మాదిగల గురించి, మాదిగ జాతి గురించి వారికి మంచి అభిమానం ఉంది. కానీ 9%ని 11%కి పెంచుతారని చెప్పి మేము వారిని విన్నవిస్తూ వారిని కోరుకుంటూ 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమ నిర్వహణ కమిటీ రాష్ట్ర కోఆర్డినేటర్గా మరి మా పాలమూరు జిల్లా ముద్దుబిడ్డగా మేము కోరుతూ ఉన్నాం. దాంట్లో భాగంగా మేము గతంలో 30 రోజులు పోయిన నెల 7 తారీఖు నుంచి ఈ రోజు 7 తారీఖు వరకు నిర్విరామంగా దాదాపు 30 మంది కళాకారులు పెట్టుకొని 3 రథాలు పెట్టుకొని ప్రతి పల్లె పల్లె తిరుగుతూ 75 మండలాలు 300-400 గ్రామాలు తిరుగుతూ ఈరోజు డైరెక్ట్గా ప్రోగ్రాం ముగించుకుని రావడం జరిగింది. కానీ ఏ ఊరికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మొదటి దశ ఉద్యమం ఎట్లా ఉన్నదో ఆ విధంగా దండోర ఉద్యమాన్ని హక్కున చేర్చుకుంటున్నారు ప్రజలు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క congress ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారు మీరు చేసినటువంటి కృషి చాలా మేము గొప్పగా అభివర్ణిస్తున్నాం. కానీ 2% కూడా మాకు ఇచ్చి 11%ని రిజర్వేషన్ అమలు చేస్తే మేమంతా ఈ యొక్క విజయోత్సవ సభను బ్రహ్మాండంగా మా అధినాయకుడు mandakrishna madiga గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మీకు విజయోత్సవ సభ పెడతామని చెప్పి తెలియజేస్తూ,
11% ఎందుకు ఎస్సీలకు 11% రిజర్వేషన్ కల్పించాలి అన్నదానికి సమాధానం.
11% అంటే జనాభా ఎక్కువ ఉన్నప్పుడు ఇప్పుడు 5% ఉన్నటువంటి జనాభాకు 15% ఉన్నటువంటి జనాభాకు 5% కల్పించి 32% ఉన్నటువంటి 32 లక్షల జనాభా ఉన్నటువంటి మాదిగలకు 9% ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. మిగతా 2% కూడా ఇస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఉపకులాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆ ఉపకులాలందరికీ న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాము.
ఏం చెప్తున్నా అంటే లక్ష డప్పులు వేల గొంతులు అని చెప్పి కాన్సెప్ట్ తీసుకొస్తాను, ఏమైనా పాట పాడతారా తెలంగాణ ప్రజలకు? ఏం చెప్తారు?
ఖచ్చితంగా పాట పాడతాం. కనకన మండే నిప్పుల మీద కనక డప్పులుగా పాలంట, జజ్జ జన్న కరి జనుకు అంటూ లక్ష డప్పులు మోగాలంట, ఏబిసిడిల వర్గీకరణ 11% అమలు జరిగి తీరాలంట. అరే 9% చేసిన వాళ్ళు, 9% చేసిన వాళ్ళతో ఇంకో డప్పు మోగుతుందంట. అరే పోదం పదర పోరులో మందకృష్ణన్న దారిలో, పోదం పదర పోరులో మందకృష్ణన్న దారిలో. మేమంతా కూడా లక్ష డప్పులు వేల గొంతుల్ని ఇంకా లక్షలాది డప్పుల్ని సమీకరణ చేసి ఇంకా ఈ యొక్క ప్రక్రియను ముఖ్యమంత్రి గారు వేగవంతం చేసి ఈ యొక్క అధికారికంగా ఈ రిజర్వేషన్ల అమలు జరగక ముందే మరి ఈ యొక్క 9% నుంచి 11% ప్రకటిస్తారని మేము విన్నవించుకుంటున్నాం.
ఒకవేళ మీరు అన్నట్టుగా 11% రిజర్వేషన్ కల్పించకపోతే 9%కే కుదించబడితే సో తర్వాత కార్యాచరణ ఎట్లా ఉంటుంది ఏంది?
మా అధినాయకుడు mandakrishna madiga గారు ఏ విధమైనటువంటి తీసుకున్నా మేము దాన్ని కట్టుబడి మా లక్ష డప్పుల కళాకారులము, వేల గొంతుల కళాకారులము ఏకమై అన్న వెంటూ 11% రిజర్వేషన్ వచ్చే వరకు మేము పోరాడతామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు గిద్దె రామనరసింహ ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడారు. సరే, ఎట్లా చూస్తారు ఎస్సీ వర్గీకరణ? మళ్ళా ఇందులో మీకు న్యాయం కావాలంటూ మళ్ళీ పోరాటం చేస్తా ఉన్నారు.
ఎస్, మా జనాభా ప్రకారంగా మాకున్నటువంటి 11% రిజర్వేషన్ కల్పిస్తే బాగుండేదేమో. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాకు అడ్డుపడే వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జనాభా నిష్పత్తి తక్కువ ఉంది. తక్కువ ఉన్న సందర్భంలో వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ జనాభా పెంచుకోవడం కోసం, వాళ్ళ ఫలాలను వాళ్ళు పొందడం కోసం చేసుకున్నటువంటి కుట్రలో భాగంగానే మేము స్వాగతిస్తూ ఉన్నాం. మాకు జరిగినటువంటి అన్యాయాన్ని, మాకు జరిగినటువంటి ఆ 2% కూడా మాకు వచ్చేటువంటి వాటా ఆ 2% కూడా కలిపి 11% చేయవలసిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కళాభివందనాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
నమ్మకం ఉందా చేస్తారని? ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి జరుపుకుంటూ వస్తూ ఉన్నారు కదా, సో చేయకపోతే కార్యాచరణ ఎట్లా?
ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రపంచంలోనే చరిత్రలో నిలబడే అటువంటి ఆగస్టు 1వ తారీఖు నాడు ఏదైతే ప్రకటన చేశారో అందరికన్నా ముందు నేనే ప్రవేశపెడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇప్పటికి కూడా 9% ఇచ్చారు. ఏదో వాళ్ళు ఏదో అడ్డుపడన్న ఉద్దేశంతోనే ఆ 2% ఆపిరు కావచ్చు, కానీ వాళ్ళని కూడా మెప్పించి ఒప్పించి ఆ 2% కూడా ఇచ్చే అవకాశం మాకుంది. మాకు తెస్తారనే పూర్తి నమ్మకంగా ముఖ్యమంత్రి కోరుకుంటా ఉన్నాం. ఒకవేళ జరగని పక్షంలో ఈ 2% వచ్చేంత వరకు మా లక్ష డప్పులు, వేల గొంతుల పాట, మాట, డప్పు ఆగదు.
అంటే కాన్సెప్ట్ ఏందన్నా, లక్ష డప్పులు వేల గొంతుల పాట ఇదంతా కూడా.
మాకు అణగారిన వర్గాలలో ఉన్నటువంటి మా ఆకలి పోరాటం, మేము ఎక్కడో పాతాళంలో తొక్కబడ్డటువంటి మాదిగ జాతిని, పాతాళంలో ఉన్నటువంటి మా అణగారిన వర్గాల కోసం 30 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నటువంటి మా mandakrishna madiga గారు చూస్తూనే ఉన్నారు. మీరు అందరూ కూడా వింటూనే ఉన్నారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. మేమే ఒకటే అనుకుంటున్నాం. ఎందుకనంటే మా తాతలు ముత్తాతలు పడినటువంటి బాధలు మా పిల్లలకు కూడా రావద్దనే ఉద్దేశంతోనే చేస్తున్నటువంటి పోరాటంలో భాగమే ఇది ఒక కార్యక్రమం.
లక్ష డప్పుల పైన పాట పాడతారు.
మాదిగ దండోర మల్లాలేసే, మాదిగ దండోర మల్లాలేసే, ముల్లే జదిరియే అవ్వా ముల్లే జదిరియే, గాములాకున్న డప్పును తీసి సంకకు దాకియే, హైదరాబాదుకు పంపియే, మందకృష్ణ పిలిచిందాట ముల్లే జదిరియే అవ్వా ముల్లే జదిరియే, గా ముల్లేలున్న చిల్లర తీసి పల్లె దాటియే, నన్ను పట్నం పంపియే, లక్ష డప్పులు మోగుతాయాట, 1000 గొంతులు పాడుతాయాట, పల్లె పల్లె కదులుతదాట, పట్నమంతా నిండుతదాట, గా లక్షల డప్పుల నాదొక డప్పై మోగిస్తనే అవ్వా దండోరేస్తనే, గా లక్ష గొంతుల ఆ 1000 గొంతుల పాటకు నేను అంతా వాడుతనే, వాళ్ళను కలిసి వత్తనే. Thank you.
లక్ష డప్పులు వేల గొంతులు కోఆర్డినేటర్ శరత్ చమర్ మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఏంటి రిజర్వేషన్ 11% ఎస్సీలకు కల్పించాలని పోరాటం చేస్తాను, దాంట్లో భాగంగా లక్ష డప్పులు వేల గొంతులు, సో ఏం చెప్తారు?
9% వాళ్ళు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పారు. మా అధినేత కృష్ణమాదిగ గారు 9% ఇచ్చినందుకు అందరి ఆకాంక్ష. చాలామంది సీఎం చేస్తానని చేయలేదు. చంద్రబాబు 2000లో చేసిండు, తర్వాత 2004లో కొట్టుడు వేయబడింది. రేవంత్ రెడ్డి గారు చాలా డేర్ చేసి ఆయన మాదిగల పక్షపాతి నేనని చెప్పేసి చెప్పిండు, పెద్ద మాదిగ నేనని చెప్పిండు, నేను డప్పు కొడతా అని చెప్పిండు. నేను అంటే సర్పంచ్ నుంచి మొదలు పెడితే దాకా వాళ్ళ ఓట్లు ఉపయోగపడ్డాయి, అట్లా నాయకుని ఆయన అంత క్లియర్గా చెప్పిండు. అయితే దానికి కృతజ్ఞతగా ఆయన 9% ఇచ్చినందుకు కృతజ్ఞత తెలిపిండు కృష్ణమాదిగ గారు. మేము అందరం కూడా కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వాళ్ళందరం కూడా తెలుపుతున్నాం. ఎట్ the same time 5% ఇచ్చిండ్రు మాలలకు, 15% పైచిలకు వాళ్ళు ఉన్నారు. 5% ఇచ్చిండు 15 లక్షలకు, 15 లక్షలకు డబుల్గా 32 లక్షలు మాదిగ కులాలు ఉన్నారు. వాళ్ళకు 11% ఇవ్వమంటున్నారు. 15 లక్షలకు 5% ఇచ్చినప్పుడు డబుల్ 32 లక్షల పైచిలుకు ఉన్నటువంటి మాదిగలకు 11% ఇవ్వాలని చెప్పిండు. ఎట్ the same time ఉపకులాలకు కూడా అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఉపకులాలు అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి ఉపకులాలు అంటే గొంతు లేనటువంటి ఉపకులాలను కలపడం వల్ల వాళ్ళ గొంతు కోయబడుతుంది. పాపం డక్కలు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పంబాలని ఒక ఎగ్జాంపుల్ చెప్పిండు కృష్ణమాదిగ గారు. వాళ్ళ 1,00,000 మంది ఉంటే అందులో 10,000 మంది పైచిలుకు ఉద్యోగస్తులు ఉన్నారు అని చెప్పేసి చాలా స్టాట్స్ ప్రకారం చెప్పిండు ఆయన. అట్లా రెండు అంశాల పట్ల చాలా స్పష్టంగా ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఒకటి, 11% పెంచాలనేటువంటి రెండు సూత్రాలను బేస్ చేసుకొని కృష్ణమాదిగ గారు మాట్లాడడం జరిగింది.
ఏం చెప్తారు? లక్ష డప్పులు వేల గొంతులకు సంబంధించి ఒక పాట పాడతారా మాకోసం?
లక్ష డప్పులు వేల గొంతులు క్యాన్సల్ కాలేదు, అది పోస్ట్ పోన్ చేస్తాము. ఇప్పుడు ఉన్నటువంటి ఘర్షణ పూరిత వాతావరణం పర్మిషన్ ఇస్తలే ప్రభుత్వం కాబట్టి వాళ్ళతోటి ఘర్షణ పూరిత వాతావరణం వద్దన్నాడు. 9% ఇచ్చింది కాబట్టి దాని కృతజ్ఞతగా ఉండాలి. 2% దక్కించుకునేంత వరకు కూడా మన సమయం పాటించాలి. మన సంస్కారం కూడా ప్రదర్శించే సమయం కాబట్టి మనము ఇప్పుడు దాని గురించి అంటే ఘర్షణకు పోవద్దని చెప్పేసి చెప్పిండు కాబట్టి అందరం సమయం పాటిస్తూ ఉన్నాం. 11% వచ్చేంత వరకు కూడా, ముఖ్యంగా ఉపకులాలకు న్యాయం దక్కేంత వరకు కూడా కృష్ణమాదిగ గారు ఏ పిలుపు ఇస్తాడో ఆ పిలుపు ప్రకారం మేమందరం నడుస్తాం కోఆర్డినేటర్లుగా. అట్లనే ఎవరి హక్కులు వాళ్లకు దక్కాలనేటువంటి ఒక ప్రాథమిక సూత్రాన్ని కృష్ణమాదిగ గారు, అదే మాదిగ ఉద్యమం కానీ కనిపించినప్పటికీ సూత్రబద్ధంగా మాత్రం అన్ని ఉపకులాలకు అన్ని కులాలకు అది న్యాయం జరిగే విధంగా ఆ పోరాటం జరుగుతూ ఉన్నది కాబట్టి ఎవరి హక్కులు వాళ్లకు దక్కాలి. రాజ్యాంగ స్ఫూర్తంటే ఎవరి వాట వాళ్లకు, రాజ్యాంగ స్ఫూర్తంటే ఎవరి వాట వాళ్లకు, ఎగుడు దిగుడులుండద్దు, ఎక్కువ తక్కువ మింగద్దు, మనమెంతో మనకెంత మనమెంతో మనకంత దక్కాలి బ్రతుకంత, ఉపకులాలు అయినా గాని ఆశ్రిత కులాలు గాని రక్త బంధువుల మనం రారాజు బిడ్డలము, కలిసే పంచుకుందాం కలిసే ముందుకు నడుద్దాం, నోటికాడి బుక్కను గుంజుకుంటే ఊరుకోము, హక్కులు దక్కాలెరో మాదిగా లెక్కలు తేల్చాలెరో మహాజన, సుక్కల మెరయాలెరో మాదిగ నలు దిక్కుల గదిలీయరో మహాజన, మందల గలవాలెరో మాదిగా లందల మెరవాలెరో మహాజన, జనములకెళ్దామురో జంగమా జంగును చేద్దామురో జాంబవ. కృష్ణమాదిగ అన్న చెప్పినట్టు అన్ని అంటే ప్రజల ఆకాంక్షలు నెరవేరకుంటే ఆయన చెప్పిన సూత్రబద్ధంగా ఆ న్యాయమైన డిమాండ్లు నెరవేరకపోతే తప్పకుండా మరో పోరాటం కూడా తప్పకుండా ఉంటుంది. అప్పటిదాకా ఇది పోస్ట్ పోన్ చేయడం జరిగింది తప్ప ఈ లక్ష డప్పులు వేల గొంతులు అనేది క్యాన్సిల్ కాలే, త్వరలో అది కూడా ఉంటుంది.
అంటే 2% రిజర్వేషన్ కల్పించకపోతే మాదిగ బిడ్డలకి అన్యాయం చేసినట్టు అవుతుందన్న?
ఇప్పుడు అన్యాయము అనేది ఒకటే పాయింట్ కాదు, ఆడ ఉపకులాల గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి కులాలను తీసుకొచ్చి ఉపకులాలు వేయడం వల్ల అది అన్యాయం జరుగుతుంది అనేది ఒకటి. 2% ఇప్పుడు అన్యాయం జరగడం అంటే ఏ 1% అయినా కానీ దక్కాల్సింది దక్కాలి కదా. రాజ్యాంగ సూత్రం ఏంటిది, ఎవరి శాతం ఎంతమో వారి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలి కదా. అది అన్యాయం అంటే అన్యాయమే అవుతుంది. 2% అంటే ఇప్పుడు క్లియర్గా వాళ్ళు ఇచ్చిన స్టాట్సే కదా. 15 లక్షలు ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఇస్తున్నాము, మరి 32 లక్షలు ఉన్నటువంటి వాళ్ళకు 11% ఇవ్వాలి కదా నీ లెక్క ప్రకారమే. అదే ఆయన చెప్తున్నాడు కాబట్టి అది ఆ సూత్రబద్ధంగా అది ఏమైనా ఈ కొన్ని నియమాలు ఆయన ఇచ్చిండు, వాటిని ఆయన సరిదిద్దుకోవాలి ముఖ్యమంత్రి గారు లేదా ప్రభుత్వం అవి సరిదిద్దుకొని మళ్ళీ దాన్ని పునరాలోచించాలని చెప్పేసి కోరుతున్నాడు.
నమస్తే, మనతో పాటు ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడడం. చెప్పండి, ఎట్లా చూస్తారన్న ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి?
ఇప్పుడు జరిగిన ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ అసంపూర్ణమైన ప్రక్రియ, అసంపూర్ణమైన వర్గీకరణ. ఇది సంపూర్ణంగా జరగాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయడానికి ముందుకు రావడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చేపట్టబోతున్నందుకు మేము స్వాగతిస్తున్నాం. కానీ దానిలో జరిగిన లోపాలను సవరించడం ద్వారా, దానిలో జరిగిన తప్పులను సవరించడం ద్వారా ఈ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను సంపూర్ణంగా పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా అత్యధిక జనాభా, ముఖ్యంగా 32 లక్షల పైగా, 32,70,000 పైగా మాదిగల జనాభా ఉంది. మాకు న్యాయబద్ధంగా జనాభా ప్రతిపాదన మాకు 11% రిజర్వేషన్ రావాలి. కానీ ఈ వర్గీకరణ కేటాయింపులో మాకు కేవలం 7%, 9% రిజర్వేషన్ మాత్రమే కేటాయించారు. 2% రిజర్వేషన్ మేము నష్టపోయినాం. ఇప్పటికే 70 సంవత్సరాలుగా ఉమ్మడి రిజర్వేషన్ వల్ల మేము తీవ్రస్థాయిలో నష్టపోయినా మేము ఇప్పుడు వర్గీకరణ జరగడం వల్ల కూడా 2% రిజర్వేషన్లు నష్టపోవడాన్ని మాదిగ జాతి అంగీకరిస్తలేదు, మాదిగ జాతి సహిస్తలేదు. కాబట్టి వర్గీకరణ ప్రక్రియ న్యాయబద్ధంగా పూర్తి కావాలంటే జనాభా ప్రతిపాదకన చూసుకున్నా, మీరు వెనుకబాటుతనం ప్రతిపాదకన చూసుకున్నా మాదిగల తీవ్ర నష్టం జరిగింది. కాబట్టి మీరు 11% రిజర్వేషన్ ఇవ్వాలని మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నమ్మకం ఉందా? ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి డీలే అవ్వకుండా వస్తూ ఉంది కదా ఈ ప్రాసెస్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వర్గీకరణను చేపడుతుందని మేము నమ్మినాం. మా నమ్మకానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీలో వర్గీకరణను ఆమోదించింది. ఇప్పుడు 11% రిజర్వేషన్లు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెరవేరుస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం, మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మాకు అన్యాయం జరిగిందనే విషయం రేవంత్ రెడ్డి గారి హృదయంలో ఉంది. జరిగిన ప్రక్రియను బట్టి రేవంత్ రెడ్డి గారికి అర్థమైంది కాబట్టి దాన్ని సవరించి, దాని లోపాలను సవరించి, దాన్ని సరిదిద్ది మాదిగ జాతి న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
11% కావాలని మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు, అది న్యాయబద్ధమే అనుకోవచ్చు?
100కు 100% న్యాయబద్ధమే. ఎందుకు న్యాయబద్ధం కాదు? ఇప్పుడు 15 లక్షల జనాభా ఉన్న మాలలకు 5% రిజర్వేషన్ కేటాయించినప్పుడు మొత్తం ఎస్సీలలో జనాభా ప్రకారంగా రిజర్వేషన్ కేటాయింపు జరిగితే మరి మాలలు 15 లక్షలు ఉన్నారు. మరి 15 లక్షల మాలలకు 5% రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు 32,70,000 మంది మాదిగలకు 11% రిజర్వేషన్లు ఇవ్వడం న్యాయమే కదా. 15%కి 5 అన్నప్పుడు 30%కి మరి 10 రావాలి. మరి మేము ఇంకా 2,70,000 మంది ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మేము ఇంకో శాతం రావాలి. కాబట్టి 11% రిజర్వేషన్ అనేది జనాభా ప్రాతిపదికన సరైన నిర్ణయం. దాంతోపాటు మా వెనుకబాటుతనం ఆధారంగా చూసుకున్న 75 ఏళ్ళుగా ఉమ్మడి రిజర్వేషన్ వల్ల మేము నష్టపోయినాం. మాకు 11% రావాలి ఉమ్మడి రిజర్వేషన్లో, కానీ మాకు వచ్చింది ఎంత? 4% వచ్చింది. మేము నష్టపోయింది ఎంత? 7% నష్టపోయినాం. అంటే 75 ఏళ్ళుగా 7% రిజర్వేషన్లు మేము కోల్పోయినాం. కాబట్టి మా నష్టాన్ని పరిగణలో తీసుకున్న 11% రిజర్వేషన్లు ఇవ్వడం 100కు 100% న్యాయమే. దాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిగణన తీసుకోవాలి. ఇంకా ఇందులో 9% ఇచ్చి 2% ఇవ్వకపోతే ఆ 2% రిజర్వేషన్ కోల్పోవడానికి మేము సిద్ధంగా లేము. ఆ 2% రిజర్వేషన్లు నష్టపోవడానికి మేము సిద్ధంగా లేము. దాన్ని ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాలని మేము కోరుతున్నాం.
లక్ష డప్పులు వేల గొంతులు కాన్సెప్ట్ తీసుకొస్తా ఉన్నారు. సో ఏంటి దాని ఉద్దేశం?
లక్షల డప్పులు వేల గొంతులు అనేది మా జాతీయ సాంస్కృతిక ప్రదర్శనకు సంబంధించిన కార్యక్రమం.
దాన్ని మా జాతీయ సాంస్కృతిక వాయిద్యమైన డప్పులను మోగించడం ద్వారా మా జాతీయ ఆవేదనను ప్రపంచానికి చాటి చెప్పాలనుకున్నాం. డప్పు ఈ భూమి మీద పుట్టినటువంటి పురాతన వాయిద్యం. డప్పుకున్న చరిత్ర ఇక్కడున్న ఏ వాయిద్యం లేదు. డప్పు మీద స్వరాలు పుట్టినాయి, డప్పు మీద సంగీతం పుట్టింది, డప్పు మీద విప్లవం పుట్టింది, డప్పు మీద చైతన్యం పుట్టింది, డప్పు మీద సామాజిక న్యాయం పుట్టింది, డప్పు మీద సమస్తం పుట్టింది. కాబట్టి సమస్తానికి మూలం డప్పు. కాబట్టి మా డప్పు ఈ సమస్త మానవాళి కష్టాల్లో పాలు పంచుకున్నది, సుఖాల్లో పంచుకున్నది, నష్టాల్లో పాలు పంచుకున్నది, బాధను పంచుకున్నది, సంతోషాన్ని పంచుకున్నది, అన్ని కులాలతో అనుబంధాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఆ చరిత్ర డప్పుకు మాత్రమే ఉంది. కాబట్టి ఆ డప్పును వాయించడం ద్వారా ఆ డప్పు గౌరవం తీసుకురావాలని, ఆ డప్పును వాయించడం ద్వారా మా వర్గీకరణ ఆకాంక్షను ప్రభుత్వానికి పాలకులు చెప్పాలనే ఉద్దేశంతో మేము లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే మా డిమాండ్ ఎస్సీ వర్గీకరణ కాబట్టి ఎస్సీ వర్గీకరణను రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించింది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందు 2% మాకు అదనంగా రిజర్వేషన్లు ఇచ్చి 11% రిజర్వేషన్లు కేటాయించాలని ప్రతిపాదన పెట్టాం. కాబట్టి ఆ ప్రతిపాదన మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఖరి ఎలా ఉంటుందో తెలుసుకున్న తర్వాత మా తదుపరి కార్యాచరణను మా అధినేత mandakrishna madiga గారు ప్రకటిస్తారు.